మీరు మీరు అంటున్నారు నేను చాలా సరదాగా ఉంటాను, అందరు నవ్విస్తూ ఉంటాను, నేను చాలా జోవియల్గా ఉంటానని చెప్పి, బట్ బయట మాత్రం మీకున్న image angry man, angry man, angry man Balakrishna అనే ఇమేజ్ ఎందుకు వచ్చింది సార్? మరి ఆ ఇమేజ్ ఎందుకు వచ్చింది అంటారు?
ఏమో నేను చేసిన సినిమాలు చూసి కొంచెం అయి ఉంటాయి. కొన్ని కొన్ని ఆత్మాభిమానంతో కూడిన అభిమానం అంటాం, అది మనం ఏం దాన్ని కాదని అంటే అది ఇక లైఫ్ లాంగ్ ఉండాల్సిందే ఉంటుంది, నాకు తెలుసు అది కూడా. Because it's ఆరా. ఒక మనిషి ఎన్టీఆర్ అంటే ఒక ఆరా, అలాగే నేను బాలకృష్ణ అంటే కూడా ఒక ఆరా. ఎందుకంటే నా నాది ఒక తెరిచిన పుస్తకం లాంటిది నా జీవితం. నా దగ్గర ఏమి రహస్యాలు ఏమి ఉండవు. ఇప్పుడు నా ఫ్యాన్ కూర్చోబెట్టి మీరు ఇంటర్వ్యూ చేసినా నన్ను చేసినా ఒకటే.
అదేనండి,
వాళ్ళు పాపం నన్ను నా రికార్డులు గికార్డులు అడిగితే నాకేం గుర్తుండు, నాకేం తెలియదు.
అదేనండి,
ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి తెలిసినంత నాకు తెలియదు. మొత్తం వాళ్ళు టకటక మొత్తం చెప్పేస్తారు. ఇక అలా అప్పుడప్పుడు ఇదేమో తప్పదు, అది ఎంత మనం కాదనుకున్నా అది వరమో శాపమో తెలియదు. కానీ అది ఇప్పుడెవడో గుళ్ళో ఉన్నాను, గుళ్ళో కాళ్ళ కాళ్ళ లోపల గర్భగుడిలో కాళ్ళకి దండం పెడితే ఎవడు కానీ చిరాకు రాదా?
అవును.
అదేటా అప్ప ఇంతసేపు నేను చేసుకున్న పుణ్యం అంతా మొత్తం ఒకసారి ఏదో బురదలు పోసిన తీర్థం అయిపోయింది అని ఒక ఇది వస్తుంది. లేకపోతే ఏదో ఎవడో చిన్న ఒక డిసిప్లిన్ లేనప్పుడు, డిసిప్లిన్ ఎప్పుడు ప్రాధాన్యత ఇస్తాను, అది ఉండదు, రాదు కూడా.
కామెంట్ చేయడము ఏదో కొంచెం యా
పాపం అంత జనంలో ప్రతి వాడుకుంటుందో ఫోటో దిగాలను, ఒక షెకెట్ వాళ్ళను కోరుకుంటుంది వాళ్ళకి. ఏదో చిన్న తోపులాట్లోనో అదో కోపం వస్తుంది తప్పితే లేకపోతే లే వాళ్ళకి నాకు అసలు ఎటువంటి, వాళ్ళు అలా అనుకోరు, వాళ్ళు అలా తీసుకోరు. స్పోర్టివ్గానే చాలా స్పోర్టివ్గా తీసుకుంటారు. అలాగే ఇక్కడ ఇండస్ట్రీలు కూడా అంతే, స్పర్ధ వర్ధతే విద్య అన్నట్టు పోటీ లేనిదే ఏ రంగంలోనూ ఆశలు ఫలితాలు అంత ఆశాజనకంగా ఉండవు. పోటీ లేనిదే ఏ రంగంలో.
మీరు మీరు అన్న మీరు అన్నట్టు కొట్టినా అదొక ఆశీర్వాదంగా తీసుకుంటారు ఫ్యాన్స్ చాలా మంది. అంటే బాలయ్య బాబు గారు కనీసం అట్లైనా నేను తగలగలిగాను అనే ఒక ఫీలింగ్ ఉంటుందేమో నేను అనడం.
బే
అంటే ఎందుకంటే మిమ్మల్ని ఆ రకంగా ఆరాధిస్తారు అది.
అదే అదే అంటే సందర్భాన్ని బట్టి ఉంటుందండి, సందర్భాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఎలక్షన్ క్యాన్వసింగ్కి వెళ్ళినప్పుడు ఒకలా ఉంటుంది, సినిమా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఒకలా ఉంటుంది.
అవునండి, ఎగ్జాక్ట్.
ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క మూడ్లో ఉంటాం మనం, అంతే తప్పితే అటువంటిది ఏం లేదండి.
సో మీరు.
ఎవరిని అడిగినా మీరు చెప్తారు నా గురించి. ఏ ఆర్టిస్ట్ ఇంటర్వ్యూ చేసినా మీరు వాళ్ళు నా గురించి చెప్తారు, వాళ్ళు ఎలా ఉంటాను వాళ్ళందరితో లొకేషన్లో ఎలా ఉంటాను అన్న అన్న సంగతి.